మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక బాబు మధు రేపు పెన్సలాడ వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మగారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే ఐ సారీ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈరోజు నుంచి మనం ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న కమ్ ఆన్ అవును ఏంటది లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరి చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ గొచ్చిగా ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్లు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ ఈ రోజు వీడు అయిపోయాడరా ఓకే ఫైవ్ మినిట్స్ లో వస్తాను ఇది ఈ రోజే హబ్బీ వాట్ ఐ వాంట్ బీ యువర్ హబ్బీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముప్పుడైతే చాలా హ్యాపీయే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే ఎక్కడికి తీసుకెళ్తాడు డ్రైవర్ వి నా పంట కావాలనుకుంటున్నావా ఎంత ధైర్యం నీకు ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్ కొట్టారా ఏంటి మొహంలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవయ్య నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి వంద రెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకున్నవాడిని వెనక్కి తీసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా ఏంటమ్మా ఏంటమ్మాధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా అతను పనులుంచి మానేసాడమ్మా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందనా చేసింది తప్పే కానీ తెలియక చేసిన తప్పును క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలే కనీసం ఈ గొడవైన తీసుకోండి తీసుకోండి ప్లీజ్ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ పెళ్లి చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్న రాయితో దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీ ఇస్ రైట్ అంకుల్ గౌరి నిర్ణయానికి కాదు అనకండి వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న వాడిని అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నా అహం మీద చదువురానే అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నోటడుగుతాను అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచు కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు అలాగే నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దార్క్షణ్యంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను చంద్రమదేవట్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి స్వాము ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా సోములారికి పెసరచు ఉప్మా అల్లం చెట్టు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే ఒరే సొంటి నే ఇంటికి వెళ్ళొస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమన్నా మన సంతోష పెద్ద కోసం దానకన్నుడు ధర్మప్రభు ప్రభువు శివ చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మన సంతోష పెద్ద కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం నీ మట్టి గడ్డం కాదు ఒరే సొంటి ఈ నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడించుకొని కొట్టబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొడతా బాప పిల్లల అందుకే భూకంపాలు వస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి అమ్మా దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి ఏంటి గౌరీ నువ్వు చేసిన పని మీ నాన్నగారు అంత ప్రయోగా పంపిస్తే తిరిగి పంపించేసావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ రోజు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు అడుగు తేవాలన్న బాధ్యత ఏమన్నా ఉందా నీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు వచ్చింటే వెళ్ళి క్లీనింగ్ పబ్లిక్ వెళ్ళు మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా నమస్కరించి తీసుకోవాలి కానీ నా నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి లేమ్మా తుడుచుకోండి గౌరీ వంటలు అదరగొట్టేశావు రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాబు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా ఆ ఇప్పుడు పోయి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోశకాయపచ్చ చాలా బాగుందండి థ్యాంక్స్ అదిన తీసుకోండి తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావుగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని నిన్ను నువ్వు మీ ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారు ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ చాలా మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కాని నువ్వు మాత్రం పచ్చదరవేన నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావగారు నాది నేనెక్కడ బాధపడతానునని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం ఆవంటే నేను తిన్నాను బావగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు కొట్టి నాలుగు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడి ఏమ స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని ఏది బీడీ కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందా లేదో లేదా లేదో ఆ అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి ఆ ఆ ఎల్లల ఎల్ని చూస్కా పొద్దున బారెంటో దొరికడ్రా బాబు ఏంటి వెతుకుతున్నా అబే ఏం లేదు దొదరా दिन को समय का हाँ हाँ पर लेती इसको तीस को थैंक यू दरना अच्छा जो బాబుగారు స్నానానికి కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నే చన్ని శేఖరవా దానికి కాపల గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన అవేవే వాటిని కాల్చమని చెప్పు నేను చెప్పినట్టు బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్లి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది జాగ్రత్త అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్నా బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది